పొగడ్తలు కూడా నేను తీసుకోను సార్. అసలు పెద్ద హిట్ అయినప్పుడు చప్పట్లు కొట్టినప్పుడు తీసుకోను.
ఓహ్!
I'm sure sir, నేను పక్కా చెప్తున్నాను, పెద్ద పెద్ద యాక్టర్ల నుంచి ఇప్పుడు ఇప్పుడు వస్తున్న వాళ్ళు అందరూ దీనికి రిలేట్ అవుతారు. That is an actor's life sir.
Correct మీరు చెప్పింది.
That is an actor's life. నీకు అంటే మర్చిపోతారు సార్. తెర మీద మమ్మల్ని చూస్తున్నప్పుడు మేము వాళ్ళని ఏ ప్రపంచంలోకి అయితే తీసుకెళ్ళి భావోద్వేగాలన్నిటికీ గురయ్యేలా చేసి ఒక మంచి ఎక్స్పీరియన్స్ ఇస్తామో, ఇది కళ అన్న విషయం మర్చిపోతారు. ఎప్పుడైతే లైట్స్ మా మీద ఉండి వాళ్ళు మమ్మల్ని చూస్తూ మా గురించి ఏమన్నా చెప్పాలి అంటే అది మర్చిపోతారు. అండ్ ఈ మాట్లాడుతుంటే నాకు కృష్ణం వందే జగద్గురుంలో క్రిష్ గారు రాసిన ఒక మాట గుర్తొస్తుంది. రానా గారు అంటూ ఉంటారు, ఆయన ఒక డైలాగ్ అంటే వెంటనే నయనతార గారిది ఒక డైలాగ్ ఉంటుంది. అమ్మ 9 నెలలు పురిటినొప్పులతో మోస్తే నువ్వు పుట్టావనుకోవడం ఒకటి, 2 నిమిషాలు నాన్నతో పడక సుఖం పొందితే పుట్టావనుకోవడం ఒకటి, రెండు నిజాలే.
పడుకుంటా.
నువ్వు ఏ కోణంలో చూస్తున్నావో అది నిన్ను మనిషినా పశువు చేస్తుంది. పడక సుఖం చూసిన వాడు పశువు అవుతాడు, పురిటి నొప్పులు చూసినవాడు మనిషి అవుతాడు అన్నట్టు.
కరెక్ట్.
మేము స్టేజ్ ఎక్కి మాట్లాడినప్పుడు కానీ, లేదంటే లైట్లు ఇట్లా మన మీద ఉన్నప్పుడు కానీ, ట్విట్టర్లో కమెంట్లు లేదంటే ఇన్స్టాగ్రామ్లో రిప్లైలు కమెంట్లు చాలా ఈజీ సార్.
అవును. చాలా ఈజీగా
చాలా ఈజీ సార్. అది ఆధార్ కార్డు సోషల్ మీడియాకి లింక్ అయితే సగం కట్ అవుతాయి, సగం ఏంటి 90% కట్ అయిపోతాయి.
అవును. కరెక్ట్.
బట్ ఖచ్చితంగా సార్, వాడు అసలు చెప్తున్నా కదా, అంటే వెంట్ అవుట్ సార్.
అప్పుడు జెన్యూన్ పీపుల్ వస్తారు బయటికి. జెన్యూన్ మాటలొస్తాయి.
జనాలకి ఉన్న నెగిటివిటీ అంతా కూడా ఎట్లా వెంట్ అవుట్ చేస్తారు, ఎట్లా వెంట్ అవుట్ చేస్తారు? 100 మంది ఉన్నప్పుడు అరిచి ఒక బూత్ తిట్టడం చాలా ఈజీ.
ఈజీ. కరెక్ట్.
అక్కడ వాడు ఆ వినోదాన్ని వాడు పొందుతాడు.
అంతే.
That's okay.